హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు మన టేస్టీ రెసిపీ వచ్చి తమలపాకుతో బజ్జీలు అనమాట. ఈ తమలపాకు తినడం వల్ల చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి. మనం తిన్న అన్నం ఏదైతే ఉంటుందో, ఫుడ్ ఏదైనా కానీ తొందరగా డైజెషన్ అవుతుంది అనమాట తమలపాకు తినడం వల్ల. అలానే తమలపాకులో నాలుగైదు మిరియాలు వేసుకొని మార్నింగే తింటే మన బాడీలో పేరుకుపోయిన కొవ్వు కూడా బాగా కరుగుతుంది అనమాట. ఇక్కడైతే నేను ఒక కప్పు వరకు శనగపిండి తీసుకున్నాను. ఒకసారి మొత్తం అంతా కూడా జల్లిచ్చేసుకోండి. ఏదన్నా డస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉంటే మనకి జల్లెడ మీదకైతే వచ్చేస్తాయి అనమాట. ఇలా జల్లిచ్చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి హాఫ్ కప్ వరకు బియ్యం పిండి కూడా వేసుకొని జల్లిచ్చేసుకుంటున్నాను. జల్లిచ్చేసిన తర్వాత దీంట్లోకి కొంచెం పసుపు, అలానే రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. అలానే కారం ఒక టీ స్పూను, వంట సోడా ఒక పావు టీ స్పూన్ వేసుకున్నాను. తర్వాత కొంచెం జీలకర్ర ఇలా నలిపి వేసుకోండి, ఫ్లేవర్ అనేది బాగుంటుంది. జీలకర్ర ప్లేస్లో మీరు వాము కూడా వేసుకోవచ్చు. ఇలా వేసేసిన తర్వాత మొత్తం అంతా కూడా ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలిపేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మన దోశ పిండి ఎలాగైతే చేస్తామో అలా కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. మరి దోశ పిండి అంటే పలుచగా కాకుండా ఇలా గట్టిగా అయితే కలిపేసుకోవాలి. మనం ఆకుని ముంచుతాం కదా, మళ్ళీ పలుచగా ఉంటే ఆకుకి పట్టదన్నమాట. అందుకనేసి కొంచెం గట్టిగానే కలుపుకోండి. ఇక్కడైతే నేను తమలపాకులు తీసుకున్నాను. మన పిండికి ఎన్నైతే కావాలో అన్ని తీసుకొని ఇలా మధ్యలోకి మడత పెట్టుకొని వెనకాలన్న కాడలు కట్ చేసేసేయండి. కాడలు తినే వాళ్ళైతే కాడలతో పాటు వేసేసుకోవచ్చు, ఏం పర్వాలేదు, ప్రాబ్లం ఏముండదు. ఇలా చివర్లా అలానే ఇట్లా ఇలా కట్ చేసుకునేది ఒక టైపు. అలానే మీకు ఆకులా కూడా కావాలంటే ఆకులా కూడా వేసుకోవచ్చు, అది కూడా వేసి చూపిస్తాను మీకు నేను. ఇక్కడైతే ఇలా నాలుగు పలకలుగా కట్ చేసేసుకున్నాను కదా. నూనె అయితే మరిగిపోయింది బాగా. ఈ నూనెలో ఈ ఆకుని ఇలా మడత పెట్టుకొని చుట్టూ కూడా పిండిని బాగా అంటించేసి ఇంకా మరుగుతున్న నూనెలో వేసేసేయండి. పొంగుతాయి బాగా. ఇలా మధ్యలో మడత పెట్టేసుకొని చాలా ఈజీ అండి. మన అరటికాయ బజ్జీలు, ఆలుగడ్డ బజ్జీలు, అలానే వాము వాము ఆకుతో కూడా వేసుకుంటాం కదా, సేమ్ అదే ప్రాసెస్ అనమాట. దీనికి కూడా చాలా ఈజీ. మామూలుగా తమలపాకులు ఇస్తే పిల్లలు తినరు, అందుకనేసి ఇలా బజ్జీలు లాగా చేసేసి ఇచ్చేసేయండి. తమలపాకు తినడం వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. కొంతమంది సున్నము, వక్క ఇవన్నీ వేసుకొని కూడా తింటారు. అలా తినడం వల్ల వాళ్ళకి లోపల ఉండే బాడీలో కొవ్వు పేరుకుపోయి ఉంటుంది కదా, అది కరుగుతుంది. అలానే మనం తిన్న ఆహారం ఏదైతే ఉందో తొందరగా డైజెషన్ అవుతుంది అనమాట. చాలా ఉపయోగాలు ఉన్నాయి తమలపాకు వల్ల. చూస్తున్నారు కదా ఎలా మంచి పొంగినాయి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మిగిలినవన్నీ కూడా వేసేస్తున్నాను. అలానే ఆకుతోటి ఇలా పెద్ద ఆకులైనా పర్లేదు, చిన్న ఆకులైనా పర్వాలేదు, ఇలా ఆకు పలంగా కూడా వేసుకోండి, బాగుంటాయి చూడడానికి.
డైరెక్ట్ అయినా తినచ్చు, లేదంటే కొంచెం సాస్ అద్దుకొని కూడా తినచ్చు అనమాట. ఇలా చిన్న చిన్న ఆకులు తీసుకుంటే బాగుంటాయి. మరి పెద్ద ఆకులు తీసుకునేదానికన్నా చిన్న చిన్న ఆకులతో వేసుకుంటే చూడడానికి బాగుంటుంది, తినేటప్పుడు కూడా బాగుంటుంది. ఫస్ట్ ఆయిల్ మరిగిన తర్వాత మనం ఏదైతే బజ్జీలు వేస్తామో ఫ్రెండ్స్, అప్పుడు ఏం చేస్తారంటే కొంచెం మీడియంలోకి తెచ్చేసేయండి మంటని. మరి వేసినప్పుడు హైలో ఉందంటే తొందరగా మాడిపోతాయి అనమాట. అందుకనేసి అదొకటి కొత్త వాళ్ళు గుర్తుపెట్టుకోండి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోవు. మన బజ్జీలన్నీ కంప్లీట్ అయిపోయినాయి. చూస్తున్నారు కదా ఎంత ఎంత బాగున్నాయి చూడడానికి. అలాగే తిన్ తినడానికి కూడా చాలా బాగున్నాయి. ఎప్పుడైనా ట్రై చేయండి మీరు కూడా. ఇగో లోపల గుల్లగా ఆకుతో పలంగా తినేసేయండి. మళ్ళీ ఆకు తీసేసి కాదు, ఆకుతో పలంగా తినాలి ఈ బజ్జీలు అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.